నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేస్తున్నటువంటి వైసీపీ అభిమానులు ఎందుకు ట్రోల్ చేస్తున్నారా అంటే, రోజా గారిని పర్సనల్ గా బండారు సత్యనారాయణ అనే ఒక టీడీపీ పార్టీ లీడర్ కొన్ని కామెంట్లు చేసినాడు. ఇప్పుడు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న సందర్భం మీ అందరికి గుర్తుండే ఉంటుంది. ఇదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మీనా గారు కావచ్చు, రమ్యకృష్ణ గారు కావచ్చు, రాశి గారు కావచ్చు, లేదంటే మరి కొంత ఖుష్బు గారు కావచ్చు, వీళ్ళంతా కూడా బయటకు వచ్చేసి అమ్మో అయ్యో బాబు లవో దివో అన్నారు. ఎందుకు? ఆయన కొంచెం అబ్యూజివ్ వర్డ్స్ యూజ్ చేసినందుకు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే, ఈయనంట పవన్ కళ్యాణ్ గారు అప్రిషియేట్ చేశారంట అలా మాట్లాడినందుకు. ఎవరిని? బండారు సత్యనారాయణ మూర్తి గారు అని చెప్పేసి ఆయన ఇంటర్వ్యూలో చెప్పినాడు. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని దీన్ని బట్టి ఇది నీ నిజస్వరూపం పవన్ కళ్యాణ్, ఇది నీ రియాలిటీ, నువ్వు మహిళలకి ఇచ్చే గౌరవం ఇది, రోజా గారిని తిడితే ఆయనకి నువ్వు స్పెషల్ thanks చెప్తావా అని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. వింత ఇది. నేను అనుకునేది ఏంటంటే, అసలు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారు బండారు సత్యనారాయణ మూర్తి గారు రోజా గారిని ఆ స్థాయిలో మాట్లాడినారన్న విషయం కూడా ఆయనకి తెలిసి ఉండదు. నాకు తెలిసినంతవరకు ఆయన ఏదో వచ్చి ఉంటాడు, thanks చెప్పుంటాడు, అయిపోయి ఉంటుంది. అది కలిసినప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చి ఉంటాడు, అయి ఉంటుంది. అంతకుమించి అక్కడ నడవదు. ఒకవేళ నడిచినా కానీ పవన్ కళ్యాణ్ అలా రియాక్ట్ అయ్యేటటువంటి వ్యక్తి అయితే కాదు. సరే అయ్యాడు అనుకుందాం. ఒకవేళ రోజారెడ్డి గారు ఉపయోగించినటువంటి భాష ఏంటి? చిరంజీవి గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, రాజకీయాల్లో లేనటువంటి ఆ కుటుంబ సభ్యుల గురించి, ఆ ఇంట్లో ఆడవాళ్ళ గురించి, చివరికి చిన్న పిల్లల దాకా వీళ్ళు మాట్లాడిన ఉపయోగించినటువంటి భాష ఏంటి? ఈ భాష మర్చిపోయేదా? అంటే మేమైతే రాళ్ళు వేస్తాం, మీరు ఆ రాళ్లతో కొట్టించుకోవాలి తప్ప తిరిగి రాయేయకూడదు అని చెప్పేసి కొంతమంది, ఎవరు ఆయన ప్రదీప్ రెడ్డి చింత అని చెప్పేసి ఒక ఆయన అయితే ఉన్నాడు అనమాట. ఆయన స్థాయిల గురించి మాట్లాడుతున్నాడు. నువ్వు నిజంగా ఇతన్ని అప్రిషియేట్ చేసినట్టయితే, ఎవరిని బండారు సత్యనారాయణ మూర్తి గారు మాట్లాడినటువంటి మాటలను కానీ నువ్వు యాక్సెప్ట్ చేసి అప్రిషియేట్ చేసినట్టయితే, దీనికంటే దిగజారుడు స్థానం, కింద స్థాయి స్థానం ఇంకోటి లేదన్నట్లు ఇతను మాట్లాడుతున్నాడు. వీళ్ళు చెప్తున్నారు కథలు, నీతులు పవన్ కళ్యాణ్ గారు. వినేవాడు ఎర్రిపప్పు అయితే చెప్పేవాడు జలరేగుతాడు అంట, అట్టుంది కథలు. ఆయన ఫ్యామిలీ గురించి, ఆ ఇంట్లో వ్యక్తిగత విషయాల గురించి అడ్డగోలుగా మాట్లాడి, తీరా వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి ఆవిడ ఏదైనా మాట్లాడితే మాత్రం అప్పుడు అందరూ బయటకు వచ్చేసి మాట్లాడతారు. ఇంతకుముందు వీడియోలో కూడా అదే చెప్పిన, పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన ఇంట్లో ఆడవాళ్ళ గురించి, అమ్మగారి గురించి, అన్నల గురించి మాట్లాడిన రోజు ఏ కాపు పెద్దలు రాలేదు. ఈ రోజున ఆయన ఎవరు బండారు సత్యనారాయణ మూర్తి గారు రోజారెడ్డి గారిని అన్నాడంట. మరి ఆయన ఒకవేళ ఆయన వ్యక్తిగతంగా అన్నాడు అనుకుందామని, మరి అందరూ వచ్చేసారు కదా, వాళ్ళంతా కూడా బయటికి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చేసారు, వైసీపీ లీడర్లు వచ్చేసారు, అందరూ వచ్చేసారు. ఆమె అయితే అన్న అన్న తర్వాత కూడా ఆమె ఏమనరు, ఏమి ఇబ్బంది ఉండదు ఆమె అన్న అన్నప్పటికీ కూడా. కానీ పడినటువంటి వ్యక్తి ఒక వ్యక్తితో మాటల సందర్భంలో ఏదో అని ఉంటే దాన్ని కూడా లైటర్ వేలో తీసుకోకుండా అదేదో పెద్ద అమ్మో ఇది పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం. ఏంటి పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం? ఏం వ్యక్తిత్వం? ఎవడు పడతాడు ఇంట్లో? ఎంతకాలం మాట్లాడితే పడతాడు? చూపించి ఉండొచ్చు, దాంట్లో తప్పే ఉంది.